ఇలాంటి స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి ఎప్పుడూ రాదు పేదరికం అనుభవిస్తారు ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదని శాస్త్రం చెబుతుంది ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటుంది లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలు బొమ్మలను పూజిస్తారు లక్ష్మీదేవి సకల సంపదలకు ఆది దేవత ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్ని లభిస్తాయి అంటారు మన పెద్ద పండితులు త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి సిరి సంపదలకు ఆది దేవత జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక లక్ష్మీదేవి ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఉండే ఇంట్లోకి ఎప్పటికీ రాదు అడుగు పెట్టదు అని శాస్త్రాలు చెబుతున్నాయి మరి ఎలాంటి స్త్రీలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం ఆడవారిని ఇంటికి త్రి మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటారు ఆ ఆడవారు చేసే కొన్ని పనుల వల్ల ఇంట్లోని లక్ష్మీదేవి పోయి మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుందని పండితులు అంటున్నారు ప్రతి వ్యక్తి సుఖ సంతోషాలు ఆ ఇంటిని మెయింటైన్ చేసే అలాగే అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మహిళలపైనే ఉంటుంది ప్రాచీన కాలము నుండి మన భారతీయులు ఇంటి కూతురుని కోడల్ని భార్యను లక్ష్మీదేవిగా భావిస్తూ వస్తున్నారు స్త్రీ అనుకుంటే ఒక ఇంటిని స్వర్గముగాను మార్చగలదు లేదా నరకంగానూ మార్చగలదు శాస్త్రం ప్రకారం ఆడవారు కొన్ని పనులను అస్సలు చేయకూడదు కాదని చేస్తే మాత్రం ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది అంతేకాదు ఈ తప్పులు చేసే ప్రతి ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదు అడుగు కూడా పెట్టదు ఈ లక్షణాలు ఉన్న స్త్రీ ఉండే ఇంటిని లక్ష్మీదేవి అస్సలు ఇష్టపడదు మొదటిగా ఏ ఇంట్లోని ఆడపిల్ల అయితే కాలితో చీపురును తొక్కుతుందో లేదా తన్నుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు ఇంట్లోని ఆడపిల్ల చీపురుని తొక్కడం తన్నడం వంటి పనులు అస్సలు చేయకూడదు దాని వలన దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది లేదా దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు చీపురును లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఆడవారు ఎప్పుడూ కూడా చీపురును కాళ్ళతో తొక్కడం తన్నడం వంటి పనులు అస్సలు చేయకూడదు అలాగే ఆడవారు కుక్కరు కడాయి అట్ల పెనం వంటివి శుభ్రం చేయకుండా గ్యాస్ స్టవ్ పైన పెట్టి అలాగే నిద్రించకూడదు అలా శుభ్రమైన పాత్రలను పొయ్యి మీద పెట్టి నిద్రించే స్త్రీ ఉన్న ఇంటికి ఎప్పటికీ లక్ష్మీదేవి రాదు ఆ ఇంట్లో ఎప్పుడూ దుఃఖం ఏర్పడుతుంది ఆర్థిక కష్టాలు ఎక్కువగా ఉంటాయి అలాగే ఏ మహిళ అయితే కాలుతో తన్నుతో తలుపును తెరుస్తుందో అలాంటి స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు ఆ స్త్రీ వల్లనే ఆ ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతుంది ఆడవారు తెలియక ఇప్పటి ఈ తప్పును చేస్తూ ఉంటే ఇకనైనా అలవాటును మానుకోండి గుమ్మానికి ఎదురుగా కూర్చొని అన్నం తినే స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు అలాగే రాత్రి సమయంలో అంట్లు శుభ్రం చేయకుండా పడుకునే స్త్రీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు అసలు ఆ ఇంటికి రాదు కూడా రాత్రి సమయంలో ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంటిని శుభ్రం చేయవద్దు అలాగే చీపురుతో ఓడవకూడదు ఏ స్త్రీ అయితే ఇంట్లో ఎప్పుడు పడుకొని ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు అంతేకాదు ఆడవారు అలా ఎప్పుడూ పడుకొని ఉంటే ఆ ఇంట్లో వారికి కీడు జరుగుతుంది స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలను శుభ్రం చేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు పెట్టాలి ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఇంటికి వచ్చి శుభాలను కలుగజేస్తుంది లక్ష్మీదేవి కటాక్షం కోసం ఆడవారు తప్పక ఆచరించవలసిన నియమాలు ఇవి లక్ష్మీదేవి కృప కలగాలని చాలా మంది రకరకాలుగా పూజలు చేస్తూ ఉంటారు మనం ఎంత సంపాదిస్తూ ఉన్నా కూడా అదే చేతిలో ఉండదు అయితే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండాలని అనుకుంటూ ఉంటారు ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి ఉండాలంటే మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాల్సిందే అవి ఖచ్చితంగా అమలు చేస్తేనే ధనలాభం కలుగుతుంది మీ చేతి నిండా డబ్బు ఉంటుంది మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది డబ్బు కావాలని ఎవరికి మాత్రం ఉండదు లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు కూటి కోసం కోటి విద్యులు అన్న విధంగా డబ్బుల కోసం కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు డబ్బు సంపాదించడానికి మనిషి నిరంతరం పోరాడుతూనే ఉంటాడు నిజానికి లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఎక్కువగా ఉండడం మాత్రమే కాదు మనిషికి డబ్బు ఎంత అవసరమో ఆ డబ్బును ధర్మ న్యాయ మార్గాల్లో సంపాదించడం కూడా అంతే ముఖ్యం లేదంటే మనిషికి మనశ్శాంతి అనేది కరువవుతుంది డబ్బును కష్టపడి సంపాదిస్తే కలిగే తృప్తి వేరు అంత కష్టపడి సంపాదించిన డబ్బు నిలవకపోతే చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ఆ సమస్యల నుంచి బయటపడాలంటే లక్ష్మీదేవి కృప మన మీద పుష్కలంగా ఉండాలి లక్ష్మీ కటాక్షం వారి ప్రవర్తన వల్ల సిద్ధిస్తుంది అంటే నిజమని చెప్పవచ్చు స్త్రీలు ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచడం ఎప్పుడూ లక్ష్మీదేవిలా ప్రసన్నంగా కనిపించడం ఇలాంటి వాటి వల్ల ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది ప్రతిరోజు ఉదయం పాలు కాయడంతోనే ఆడవారు రోజును ప్రారంభించడం చేస్తారు అయితే పాలు కాచే సమయంలో ఒక చిన్న పని చేయడం వల్ల వచ్చిన డబ్బు మీ ఇంట్లో నిలుస్తుంది అని పండితులు చెబుతున్నారు లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించడం వల్ల లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం అంతేకాక పాలు ఆవు నుండి రావడం వల్ల పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం అందువల్ల పొద్దున్నే పాలు కాచే ముందు పొయ్యిని శుభ్రపరిచి పొయ్యి కింద తడి క్లాత్తో శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేయాలి తర్వాత పొయ్యికి పసుపు కుంకం బొట్లు పెట్టాలి ఆ తర్వాత అగ్నిదేవుడికి నమస్కరించి ఆ తర్వాత పాలను కాయాలి ఒకవేళ పాలు పొంగితే అందులో రెండు బియ్యపు గింజలను కూడా వేయాలి కాచిన పాలు చల్లారడానికి మూత మాత్రం తీయకూడదు ఎందుకంటే ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఆవిరిలా అయిపోతుంది ఏ ఇంట్లోని ఆడవారైతే పాలు కాచే ముందు ఈ నియమాలను పాటిస్తారో ఆ ఇంట్లో అంతా మంచి జరిగి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆర్థిక బాధల నుంచి బయటపడవచ్చు అంతేకాకుండా అలాంటి ఇంట్లో ఎప్పుడూ సంతోషం ప్రశాంతత ఉంటుంది స్త్రీలు ప్రతిరోజు ఈ పనులు చేస్తూ మేము చెప్పిన నియమాలు పాటిస్తే చాలు ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది లక్ష్మీదేవి ఆ ఇంటిని వదలమన్నా వదలదు పేదరికం అనేది ఆ ఇంటి దరిదాపుల్లోనికి కూడా రాదని శాస్త్రాలు చెబుతున్నాయి ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఇంట్లోని ఆడవారు అనగా గృహిణులు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి అంటే కొన్ని పనులు చేయాలి కొన్ని పనులు చేయకూడదు మొదటి నియమం ఏమిటంటే మన సనాతన ధర్మ ప్రకారం సూర్యోదయం సూర్యాస్తమయం సమయాలలో పొరపాటును కూడా నిద్రించకూడదు స్త్రీలే కాదు పురుషులు కూడా ఈ సమయంలో నిద్రించకూడదు అలా ఎవరైతే నిద్రించకుండా ఉంటారో వారి ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది అలాగే ఉదయం ఐదు గంటల కల్లా నిద్రలేవాలి ఏడు ఎనిమిది గంటల వరకు లేదా పొద్దు పొద్దెక్కే వరకు ఏ ఇంట్లోని వారైతే నిద్రిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదని శాస్త్రాలలో చెప్పారు అదేవిధంగా సాయంకాలం ఐదు నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు పురుషులు పొరపాటును కూడా నిద్రించకూడదు అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది ఇక రెండవ నియమం ఏమిటంటే ఉదయం నిద్ర లేవగానే రెండు చేతులను చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థిత గౌరీ ప్రభాతే కరదర్శనం అని మన చెయ్యిని చూసుకొని చదివి ఆ తర్వాత బయటకు వచ్చి లక్ష్మీదేవి చిత్రపటాన్ని చూడాలి తక్షణమే మనం వాడిన బెడ్షీట్ని మరియు దుపటిని ఒకసారి విదిలించి నీట్గా మడత పెట్టుకోవాలి కొంతమంది నిద్రలేచి అలాగే పక్క బట్టలు మడత పెట్టకుండా వంటగదిలోకి వెళ్ళిపోయి బెడ్ కాఫీ తాగేస్తూ ఉంటారు కానీ అలా చేస్తే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు స్త్రీలైనా పురుషులైనా కానీ నిద్ర లేవగానే పక్క బట్టలు తప్పనిసరిగా మడత పెట్టుకోవాలి మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే పాటించవలసిన రెండవ నియమం ఇదే ఇక మూడవ నియమం ఏమిటంటే స్త్రీలు ఇంట్లోని వాకిట్లోని చెత్త ఓడవకుండా పొయ్యిని వెలిగించకూడదు ఆడవాళ్ళు ముందు ఇంటి గుమ్మాన్ని తుడిచి ఇంటి బయట ముగ్గు పెట్టాలి ప్రతిరోజు తప్పక ముగ్గు వేసుకోవాలి ఈ రోజుల్లో చాలామంది పెయింట్తో ముగ్గు పెట్టి అలా వదిలేస్తూ ఉన్నారు కానీ అలా చేయకూడదు బియ్యం పిండితో చిన్న ముగ్గు అయినా సరే ప్రతిరోజు వేస్తూ ఉండాలి ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అలాగే సాయంకాలం పొద్దుపోయిన తర్వాత అంటే ఐదున్నర తర్వాత ఇంటిని అస్సలు ఓడవకూడదు ఎందుకంటే అది లక్ష్మీదేవి వచ్చే సమయం కాబట్టి ఆ సమయంలో చెత్త ఓడవకూడదు ఆ సమయానికంటే ముందే ఇంటిని క్లీన్ చేసుకోవాలి అప్పుడే లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న మీ ఇంట్లోకి వస్తుంది ఇల్లు లక్ష్మీనివాసంగా మారాలంటే స్త్రీలు ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి మన ఋషులు మహర్షులు ఏం చెప్పినా దాని వెనుక సైంటిఫిక్ కారణాలు చాలా ఉంటాయి పసుపు యాంటీబయాటిక్ గడపకు పసుపు రాసినట్లయితే ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియాలు వైరస్లు రావు ఇది సైంటిఫిక్గా కూడా రుజువైంది కాబట్టి ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాయండి ప్రతిరోజు కుదరని వారు కనీసం మంగళవారం శుక్రవారములలో అయినా సరే గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాయండి అప్పుడు మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే వంటింట్లో ఉండే మసిబట్టను ప్రతినిత్యము మార్చుకోవాలి అంటే మూడు మసిబట్టలు కానీ రెండు మసిబట్టలు కానీ పెట్టుకొని ఒక దాన్ని వాడుకుంటూ మరొక దానిని ఉదయం పూట ఉతికి ఆరబెట్టుకోవాలి అంతేగాని కంపు కొడుతున్న మురికిగా ఉండే మసిబట్టలను వాడకూడదు పసి బట్ట క్లీన్గా లేకపోతే దరిద్రదేవత మీ ఇంటికి వస్తుంది అలాగే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే ఇంట్లో ప్రతినిత్యము ఎవరో ఒకరు దీపారాధన తప్పనిసరిగా చేయాలి భర్త కానీ భార్య కానీ ఎవరైనా సరే దీపారాధన చేయవచ్చు స్త్రీలకి నెలసరి సమయం ఉన్నప్పుడు భర్త కానీ మీ పిల్లలు కానీ దీపారాధన చేయవచ్చు కొంతమంది దేవుడి ఫోటోలకు పూలు పెట్టి అవి ఎండిపోయినా కూడా తీయకుండా అలానే వదిలేస్తూ ఉంటారు పూజ గదిలో ఎండిపోయిన పూలు ఉన్నా కంపు కొడుతున్నా భూజులు ఉన్నా గ్రహం లక్ష్మీదేవి అనుగ్రహించదు దేవతలు ఆ పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతారు సాయంకాలం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు పురుషులు ఎవ్వరూ అన్నం తినకూడదు అంతేకాదు ఈ సమయంలో స్త్రీ పురుషులు లైంగిక సంబంధాలు కూడా పెట్టుకోకూడదు గొడవ పడకూడదు కాదని ఈ సమయంలో నిషిద్ధ పనులు చేస్తే మాత్రం లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి రాదని గుర్తుంచుకోండి సాయంత్రం సమయంలో విష్ణు సహస్రనామాలు చదవడం కానీ వినడం కానీ అలవాటు చేసుకోవాలి సాయంత్రం అంటే ప్రదోషకాలంలో విష్ణు సహస్రనామాలను చదివితే విష్ణు భార్య అయిన లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది తన అనుగ్రహాన్ని మీ కుటుంబంపై కురిపిస్తుంది అలాగే సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఇంట్లోని మంగళ ద్రవ్యాలను ఎవ్వరికీ ఆస్తులు ఇవ్వకూడదు అంటే పసుపు కుంకుమ పువ్వులు గాజులు లాంటివి ఎవరికి ఇవ్వకూడదు పండుగల సమయాలలో వాయిన్యంగా ఇవ్వవచ్చు కానీ అప్పుగా మాత్రం అస్తలు ఇవ్వకూడదు అలాగే ఉప్పు పాలు పెరుగు బియ్యం నగలు డబ్బు వంటివి సాయంకాలం అంటే సూర్యాస్తమయం తర్వాత ఎవరికి ఇవ్వకూడదు ఇస్తే లక్ష్మి కరిగిపోతుంది ముఖ్యంగా స్త్రీలు రాత్రి పడుకునే ముందు మాంగళ్యాన్ని అస్సలు తీయకూడదు గాజులు తీసినా పర్వాలేదు కానీ మంగళసూత్రాన్ని మాత్రం అస్సలు తీయకూడదు పరమ పవిత్రమైన మంగళసూత్రంలో పిన్నిసులు పిన్నులు తాళాలు లాంటి ఇనప వస్తువులు పెట్టకూడదు ఇలా పెడితే మాంగ మీకు మాంగళ్య దోషం కలుగుతుంది లక్ష్మీ అనుగ్రహం కూడా తగ్గుతుంది తగ్గిపోతుంది స్త్రీలు వారు ధరించిన గాజులను పూలను వేరే వారికి పంచిపెడితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు చాలామంది ఆడవారు గాజులు ఎక్కువ వేసుకున్నప్పుడు చెల్లెళ్లకు తోడి కోడళ్లకు దా ఎక్కువగా గాజులున్నాయి నువ్వు రెండు వేసుకో అని తమ చేతికి ఉన్న గాజులను తీసి వేరే స్త్రీలకు ఇస్తారు కానీ అలా పంచిపెట్టకూడదు మనం తలలో పెట్టుకున్న పూలను కూడా మళ్ళీ తీసి వేరే వారికి పంచకూడదు అలాగే ఒళ్ళు తుడుచుకున్న టవల్ని వాకిలి ముందు ఆరవేయకూడదు సింహద్వారం ముందు చెప్పులు వదలకూడదు శుక్రవారం మంగళవారం రోజుల్లో గోర్లు జుట్టు కత్తిరించకూడదు ఆడవాళ్ళు ఇంట్లో జుట్టు విరబూచుకొని తిరగకూడదు ఇంటికి ఎదురుగా కాళ్ళు చాపుకొని కూర్చోకూడదు గుమ్మం మీద తల పెట్టుకుని నిద్రించకూడదు పడుకునే మంచం మీద అన్నం అస్సలు తినకూడదు అంతేకాదు మంచం మీద బంగారం కానీ డబ్బులు కానీ మంగళ ద్రవ్యాలు కానీ అస్తలు పెట్టకూడదు మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఈ నియమాలన్నీ కూడా తప్పనిసరిగా పాటించాలని శాస్త్రాలలో చెప్పి ఉన్నారు ఈ నియమాలన్నీ మీ అందరికీ తెలిసినవే అయినా ఒక్కసారి గుర్తు చేస్తున్నాము అంతే తెలియని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా సరే తెలుసుకొని ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది పేదరికం రానే రాదు అలాగే ఇప్పుడు లక్ష్మీదేవి రుక్మిణీదేవితో ఏం చెప్పిందో విన్నాం ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళింది ఇద్దరూ పరస్పరం తారసపడ్డారు పలు అంశాలపై చర్చించుకున్నప్పుడు రుక్మిణీదేవి లక్ష్మీదేవిని ఒక విషయం అడిగింది నువ్వు ఎలాంటి మహిళ వద్ద ఉండడానికి ఇష్టపడతావు ఏ స్త్రీ అంటే నీకు ప్రియమైన వారుగా ఉంటారు నీకు ప్రీతిపాత్రంగా ఉండడానికి ఆడవాళ్ళు ఏం చేయాలి అని రుక్మిణీదేవి లక్ష్మీదేవిని అడుగుతుంది అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి నాకు ఎలాంటి స్త్రీలు ఇష్టము అంటే తన స్వామి పట్ల అచంచల భక్తి ఉన్నవారిని నేను ఎప్పటికీ వదిలిపెట్టనని చెప్పింది అంతేకాదు సమస్త గుణాలు ఉన్న నా భర్తను గౌరవించిన స్త్రీలను నేను తిరస్కరిస్తానని చెబుతుంది అలాంటి వారిని నా దగ్గరకు రానివ్వనని వెల్లడిస్తుంది అలాగే వేరే వారిని దయతో క్షమించే వారి దగ్గర నేను ఎల్లవేళలా ఉంటానని లక్ష్మీదేవి చెబుతుంది అలాగే ఎప్పుడూ నిజం చెప్పేవారు మోసం చేయని వారు అంటే తనకు ఎంతో ఇష్టమని అలాగే ఇతరులను బాధ పెట్టే వారిని ఏమాత్రం ఇష్టపడనని చెబుతుంది పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవడిక కలిగి దేవతలను బ్రాహ్మణులను పూర్తి గౌరవాలతో చూసే స్త్రీలు ప్రతి పతివ్రతలు అయిన స్త్రీలు అంటే నాకు ఇష్టమని లక్ష్మీదేవి వెల్లడిస్తుంది అతిథులను గౌరవించే స్త్రీల దగ్గర నేను ఎప్పుడూ ఉంటానని లక్ష్మీదేవి రుక్మిణీదేవితో చెబుతుంది కాబట్టి మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే స్త్రీలు మేము చెప్పిన నియమాలను తప్పనిసరిగా పాటించి తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు